రెడీ. 1,70,000 ఖైరేట్ వాళ్ళ అరే బదలు ఫెసిలిటీ తీసుకోండి. నేను చెప్పినా కదా, నేను ఏం చెప్పినా జర ఏదో ఒకటి తొందర రేపు రేపు ఎప్పుడైనా. సరే ఇబ్రాహిం రాని.
గతంలో 482 మంజూరైంది సార్. ఇప్పుడు సెకండ్ విడత 89 సార్. మొత్తం 571. ఇందులో 571 సార్.
టోటల్ దీనిలో ప్రోగ్రెస్
ప్రోగ్రెస్ సార్ 152
50.
సార్. ఇందులో మార్కెట్ నెక్స్ట్ మానవులు కూడా సిద్ధంగా ఉండండి.
సార్ ఇక్కడ.
అలా మొదలు పెట్టుకోండి.
నెక్స్ట్ కోనాపూర్.
Okay sir. Okay sir.
Sipala Veeraiah Lakshmi తర్వాత నెక్స్ట్ బట్టపల్లి వాళ్ళు సిద్ధంగా ఉండండి.
కొద్దిగా వెనక జరగడం. వాళ్ళ వీళ్ళు పక్క పెట్టుకో. ఇదో నువ్వు ఇట్లా పట్టుకున్నా.
సార్ ఇక్కడ. Okay sir.
Next Bhimireddy Gudem దయచేసి కూర్చోగలరు. కన్సర్న్ పంచాయతీ సెక్రటరీ దయచేసి వాళ్ళందరినీ కూర్చొని పెట్టండి.
దయచేసి అందరూ లైన్లో నిల్చోండి.
ఇట్లా సీను, ఇట్లా.
శారద గారు, కార్యదర్శి గారు,
ఫోటో
కదనా అదానికేనా ఒకటి రజనీకాంత్.
వెళ్ళిపోయారా? ఓకే, సరే. చూసారు ఆయన కొన్ని ఫోటో కావచ్చు.
Okay sir.
మీ అందరు ఈ నాగండి, ఈ నాగురు సార్.
అది మీరా భాయ్.
అమ్మా,
సారంగాపురం మండలంలో పేదవాళ్ళు స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నవారిని ప్రజాపాలన దరఖాస్తుల్లో L1లో వచ్చిన వారు, అంటే జాగా ఉండి ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళ లోపల 571 మందిని మనం ఇక్కడ మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది ఈ రోజు వాటితో కలిపి. దాంట్లో 152 ఇండ్లు పనులు మొదలైనవి. బేస్మెంట్లు 129, గోడల వరకు 20, చెత్త దాంట్లో ముగ్గురు పడితే ఇప్పటికీ 1,62,00,000 డబ్బు ఈ 152 మందికి వచ్చిన సందర్భంలో వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరి ఇప్పుడు కూడా ఇవాళ ఏం ఈరోజు 89 మందికి నూతనంగా ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు ఇవ్వబోతున్నాం. వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరి వాస్తవానికి మరి మనం చాలా లేట్ అవుతుంది. 571 ఇస్తే అందులో 299 మందికి మార్కౌట్ కూడా ఇచ్చారు మా కార్యదర్శులు. కానీ 152 మాత్రమే ప్రోగ్రెస్, అంటే సగమే ఇచ్చిన వాటిలో సగమే.
మిగతా కాలేదు. దాంట్లో 45 రోజులు కట్టకపోతే క్యాన్సిల్ అని ఉంటుంది, ఉంటుందా ఇంట్లో? మరి వాళ్ళందరిది 45 రోజులు దాటింది. అడగది క్యాన్సిల్ చేస్తే బాధపడతారు. కొందరు ఎవరైతే రాసిచ్చిండ్రో మేము కట్టుకోమని అవి కొన్ని చేయడం జరిగింది తప్ప ఇంతవరకు చేయలేదు. మీ తోటి వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న నాయకులను, కార్యదర్శులను కోరుతా ఉన్నా, వాళ్ళకి చెప్పండి, మంచి రోజులు అయిపోతున్నాయి. హిందువులు అయితే ఇంకో వారం ఉన్నట్టుంది ఎక్కువ ఎక్కువ, తర్వాత మళ్ళీ 3-4 నెలలు పోతుంది. మార్కౌట్ తీసుకుని పని మొదలు పెట్టుకుంటే ఉంటుంది. లేకపోతే పేదవాళ్ళు ఇంకా చాలామంది అడుగుతున్నారు. మా నాయకులు కూడా చెప్తున్నారు, మేము చెప్పినా అన్ని ఇవ్వలేదు, మా సూపరింటెండెంట్ సార్ మా మాట వింటలేడు, లేకపోతే మా చేసుకోవాలంటున్నారు. ఓ పేరు కూడా ఇంతమంది మాట్లాడుకుంటూ వచ్చినా మరి. సో వాటి మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేయిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇందిరమ్మ రాజ్యం అంటే మరి ఇదే, పేదవాళ్ళ కడుపు నిండాలని సన్న బియ్యం ఇచ్చేది కావచ్చు, పేదవాళ్ళు కరెంటు వెలుగుల్లో ఉండాలని చెప్పి ఉచితంగా వెలుగునిచ్చే కరెంట్ ఇచ్చడం కావచ్చు, పేదవాళ్ళు కూడా దర్జాగా బస్సులో రావాలి మా ఆడబిడ్డలని చెప్పి ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఆరోగ్యశ్రీ పథకాన్ని మొదలుపెట్టడం కావచ్చు, సంక్షేమ హాస్టల్లో భోజన సదుపాయాలకు 40% అదనంగా ఈనాడు మెనూ పెట్టి మంచి నిధులు మంజూరు చేస్తూ ఉన్నారు. ఆడపిల్లలు హాస్టళ్ళలో చదువుకుంటే వాళ్ళకి ఎన్నో అవసరాలు ఉంటాయి, మీకు తెలుసు. కాస్మెటిక్ చార్జెస్ అంటే పౌడరు, స్నో పెద్దయిన ఆడపిల్లలకు కొన్ని ఉంటాయి. అది దానికోసం అంతకుముందు 70 రూపాయలు ఉంటే 200 రూపాయలు చేసింది. అంటే ఈ రకంగా ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఒకవైపు సంక్షేమం, రెండో వైపు అభివృద్ధి అంటూ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. అంతకుముందు ఇచ్చే కళ్యాణ లక్ష్మి కూడా ఇస్తూ ఉన్నారు. అంతకుముందు పేదవాళ్ళకి ఏదైతే పెన్షన్ ఇచ్చేది ఇస్తున్నారు. ఇవన్నీ ఇచ్చుకుంటూ అదనంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ ఇండ్ల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలోని హౌసింగ్ శాఖ కూడా చాలా ఈ కార్యక్రమాలు ముందరకు తీసుకెళ్తా ఉంది. రెగ్యులర్గా కూడా మరి అధికారులను అడుగుతున్నారు, ఎందుకు లేట్ అవుతుంది, మనం డబ్బులు ఇస్తున్నాం, ఎవరో బేస్మెంట్ కడితే వాళ్ళందరికీ కూడా ఇచ్చినాం, గతంలో అంటే కొంత అటు ఇటు అయింది, ఎటు తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంలో మరి ఎవరెవరు బేస్మెంట్ కట్టుకుని ఫోటో పంపితే సోమవారం నాడు డబ్బులు వస్తుంది. సెక్రటరీలు కూడా చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా నేను సెక్రటరీలు కూడా కోరుతూ ఈనాడు ఈ మంజూరీ పత్రాలు ఇచ్చే భాగ్యాన్ని నాకు కల్పించింది. ఇందిరమ్మ కమిటీల ద్వారా సెలక్షన్ చేసిండ్రు. ఊరికి ఒక 6 పేర్లు ఇచ్చినాం.
మరి మీరు నన్ను పోయిన ఎలక్షన్లో మంచి మెజార్టీతో గెలిపించారు, ఎమ్మెల్యే అయినా. మరి నా చేతుల మీదుగా ఈ పత్రాలు పంచే అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కల్పించినందుకు రేవంత్ రెడ్డి గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి లబ్ధిదారులందరికీ శుభాకాంక్షలు. చప్పట్లు కొట్టుర్రి అందరూ. శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ధన్యవాదాలు.